నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కొంచెం చిక్కగా మరింత టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ముందుగా మనం 2 స్పూన్ల పెసరపప్పు, ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు దోరగా వేగేదాకా 2 స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాం. దీంట్లోనే అర టీ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి వేసుకుని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత తీసేసుకుని కొంచెం చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకుని పొడి పక్కన పెట్టుకుని చారులోకి మనం చారు పెట్టుకున్న దాన్ని బట్టి 100 గ్రాముల చింతపండు నానబెట్టుకుని చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం ఈ పొడి వేసుకోవడం వల్ల చారులో చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. చారు కూడా కొంచెం చిక్కగా ఉన్నట్టు ఉంటుంది మనకి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీంట్లో కొన్ని మిరియాలు కూడా వేసుకోవచ్చు. దోరగా వేయించేసుకుని చల్లారబెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో 100 గ్రాముల చింతపండు రసాన్ని తీసుకుని మనం దీంతో గిన్నెతో పెట్టుకుంటున్నాం కనుక దీంట్లో 100 గ్రాముల చింతపండు రసాన్ని తీసుకున్నాం మనం. ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు, టేస్ట్ తగ్గ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాం. కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక టమాటా చిన్న ముక్కలు కూడా వేసుకుని చారు బాగా మరగనిచ్చిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న ఈ పొడిని మిక్సీ పట్టుకుని చారు ఒక పావు గంట సేపు మరిగిన తర్వాత ఈ పొడిని దాంట్లో వేసుకోవాలి. ఈ పొడిని వేసేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మరగనిచ్చి తాలింపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుంటే బాగుంటుంది ఇంట్లో. తర్వాత స్టవ్ మీద బాణీ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, 4 వెల్లుల్లి ఎండుమిర్చి, 4 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని ఒక చిటికుడు ఇంగు కూడా వేసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
మంటను మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పోపును తాలింపు పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది కనుక. పెట్టేసుకుని ముందుగా మరిగిన చారుని దాంట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పిల్లల కన్నా పెద్దవాళ్ళకన్నా సమ్మర్లో ఎక్కువ ఇలా.